సాలూరలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఘనంగా నిర్వహించారు. ముప్పై రోజుల భీమ్ దీక్ష అనంతరం సింగాడే పాండే దీక్ష విరమణ, సాలూర మాజీ ఉప సర్పంచ్ డిస్కో సాయిలు జన్మదిన వేడుకలు. కులమతాలకు అతీతంగా గ్రామస్తుల ఐక్యత.
నిజామాబాద్ జిల్లా సాలూర మండలం సాలూర గ్రామంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి జలాభిషేకం నిర్వహించి పూలమాలలు అలంకరించారు. ఈ సందర్భంగా స్థానికులు, నాయకులు పెద్ద ఎత్తున హాజరై ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. ఇదే సందర్భంలో గత ముప్పై రోజులుగా భీమ్ దీక్షలో ఉన్న గౌరవనీయులు శ్రీ సింగడే పాండు నేడు సాలూరులో తమ దీక్షను విరమించారు. దీక్ష ముగింపు సందర్భంగా గ్రామ పెద్దలు, అభివృద్ధి సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. దాని తర్వాత సాలూర మాజీ ఉప సర్పంచ్ డిస్కో సాయిలు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, అన్ని కుల మతాలకు చెందిన ప్రజలు కలిసి ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరూ మైత్రిగా కలిసి శుభాకాంక్షలు తెలుపుతూ సమాజ ఐక్యతకు నిదర్శనంగా నిలిచారు.
తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి.
తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి.
పానాతి పాత వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
పానాతిపాత వీరమణి సిక్ఖాపదం సమాధియామి.
అదిన్నదాన వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
ఆదీనదాన వీరమణి సిక్ఖాపదం సమాధియామి.
కామేసు మిచ్ఛాచార వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
కామేసు మిచ్ఛాచార వీరమణి సిక్ఖాపదం సమాధియామి.
మూసావాద వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
మూసావాద వీరమణి సిక్ఖాపదం సమాధియామి.
శిల్పకార్, ప్రజ్ఞ సూర్య, క్రాంతి సూర్య, బోధిసత్వ పరమ పూజ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరాంచా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరాంచా.
అలాగే.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మరి సాలూర మండల కేంద్రంలో వారికి మరి ఇక్కడ దళిత సోదరులతో పాటు గ్రామంలో ఉన్నటువంటి, మండలంలో ఉన్నటువంటి ప్రముఖులంతా అందరూ ఇక్కడికి హాజరై వారికి ఘనంగా నివాళులు అర్పించి వారికి స్మరించుకోవడం జరిగింది. మరి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళిత కుటుంబములో పుట్టినటువంటి వ్యక్తి. మరి వారు అనేక విధాలుగా చదువుకున్నప్పటి నుంచి అనేక అవమానాలకు గురై అంచెలంచెలుగా పట్టుదలతోని కష్టపడుతూ చదువుకొని ఒక మంచి స్థాయికి ఎదిగిన తర్వాత మరి ప్రపంచంలోనే ఒక మంచి వ్యక్తిగా వెలుగొందడము. మరి ఒక్క మాటలో చెప్పాలంటే అంటరాని వ్యక్తిగా చూసినటువంటి వ్యక్తి ఈరోజు ప్రపంచంలో పూజలు అందుకున్నటువంటి వ్యక్తిగా ఎదగడం అనేటటువంటి నిజంగా మన భారతదేశ ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయము. మరి దేవుడు ఎక్కడో లేడు, దేవుడు మా మనిషిలోనే ఉన్నాడు, మానవత్వంలోనే ఉంది అని చాటి చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు చేసినటువంటి కార్యాలు కావచ్చు, వారు చేసినటువంటి పనులు కావచ్చు, వారి పట్టుదల కావచ్చు, ఈరోజు ప్రపంచ స్థాయిలో ఒక మంచి మహోన్నత వ్యక్తిగా గుర్తింపు తెచ్చిపెట్టింది. మరి వారి వ్యక్తిగతంగానే కాదు, భారతదేశానికే కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు చదివినన్ని పట్టాలు, వారు పొందినటువంటి పట్టాలు కావచ్చు, వారు పొందినటువంటి డిగ్రీలు కావచ్చు, మన భారతదేశంలో ఏ వ్యక్తి కూడా అన్ని పట్టాలు పొందలేదు. మరి అంతేకాకుండా వారు అనేక బహుభాషా కోవిదులు, తొమ్మిది భాషలు అనర్గళంగా మాట్లాడేటటువంటి వ్యక్తి. మరి ఈరోజు ప్రపంచంలో అందరికంటే చేసినటువంటి సర్వేలో అందరికంటే ఎక్కువ విగ్రహాలు ప్రపంచంలో ఎవరికి ఉన్నాయంటే అందులో మొట్టమొదటి స్థానంలో అంబేద్కర్ గారు వచ్చిండ్రు. అంబేద్కర్ గారి విగ్రహాలు ప్రపంచంలో ఎవరికి లేనన్ని విగ్రహాలు ఈరోజు అంబేద్కర్ గారికి ఉన్నాయి. అంటే వారందరి చేత పూజింపబడుతున్నారు, ఒక దేవుడిగా వెలుగొందినటువంటి వ్యక్తి. అంటే ఒకప్పుడు చిన్నప్పుడు అంటరాని వానిగా దూరం ఉంచినటువంటి వ్యక్తే అందరికీ ఒక ఆదర్శంగా ఉండేటటువంటి వ్యక్తిగా ఈరోజు పూజలు అందుకుంటూ ఒక దేవుడిగా వెలుగొందడం అనేటువంటి చాలా గర్వకారణము, మన భారతదేశానికి గర్వకారణము. మరి ఈరోజు తను రాజకీయాల్లో కూడా ఒక మంచి వ్యక్తిగా, మొట్టమొదటి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేసి వారి సేవలు అందించారు. మరి ముఖ్యంగా భారతదేశానికి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించడానికి మరి అధ్యక్షుడిగా ఉండి మరి ఆ రోజు అనేక కష్టాలు పడి అనేక సంవత్సరాలు, మరి ఒక్కరోజు రెండు రోజుల్లో వచ్చినటువంటిది కాదు, అనేక సంవత్సరాలు తను మరి కష్టపడి మరి తన కమిటీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి రాజీనామా చేయడము, ఇంకొక వ్యక్తి చనిపోయినప్పటికీ మరి పట్టు వదలకుండా ఉన్నటువంటి వ్యక్తులతో రాజ్యాంగాన్ని రచించి మన భారతదేశానికి మరి అర్పించినటువంటి, మనకందరికి ఇచ్చినటువంటి వ్యక్తి మరి అంబేద్కర్ గారు. మరి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోని, వారు రాసినటువంటి రాజ్యాంగంతోని ఈరోజు ఒక దళితులకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ఆర్థికంగా, సామాజికంగా, మరి రాజకీయంగా అందరూ కూడా న్యాయంగా ముందుకు పోవాలి, అందరికీ న్యాయం జరగాలన్నటువంటి భావించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. మరి వారు కలలు కన్నటువంటి మరి అవన్నీ కూడా ఈరోజు నిజాలవుతున్నాయి. ఈరోజు మహిళలకు కూడా ఆస్తి హక్కులో భాగం ఉండాలి, మహిళలకు కూడా రాజకీయంలో భాగం ఉండాలి, మరి బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించాలి. దళితులతో పాటు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మరి మహిళలకు అందరికి కూడా ఈరోజు రిజర్వేషన్లు పొందుతున్నామంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే అనేటటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. మరి కేవలం రాజకీయ పదవులే కాదు, ఈరోజు ఉద్యోగాలు కావచ్చు, చదువుల్లో కావచ్చు, ఈ రిజర్వేషన్లు అన్ని అణచబడినటువంటి కులాలు, అణగారినటువంటి కులాలు వీళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని ఉద్యోగాలు సాధించి సమాజ అభివృద్ధికి పాటుపడాలని ఒక సంకల్పంతో ఈ రిజర్వేషన్ల వ్యవస్థను మరి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి అంబేద్కర్ గారు. అంతేకాకుండా ఈరోజు మన భారతదేశంలో ఒక సెంట్రల్ బ్యాంక్ ఉండాలి, ఒక కేంద్ర బ్యాంక్ ఉండాలి దేశానికని భావించి తన పుస్తకములో మరి ప్రాబ్లమ్ ఆఫ్ రూబీ అనేటటువంటి తన గ్రంథములో అందరికంటే ముందే ఊహించి రాసినటువంటి వ్యక్తి, ఒక సెంట్రల్ బ్యాంక్ ఉండాలని కోరుకున్నటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. మరి తను కోరుకున్నట్లుగానే తన తర్వాత ఈరోజు R B I, Reserve Bank of India ఏర్పడటానికి కూడా తను రచించినటువంటి గ్రంథమే కారణం అనేటటువంటి విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఈ విధంగా తన గురించి చెప్పుకోవాలంటే ఎంత సమయమన్నా సరిపోదు. ఈరోజు మీ అందరికి ఒకటే కోరుతా ఉన్నా, వారు ఏ ఒక్కరి గురించో, ఏ ఒక్క వర్గం గురించో, ఏ ఒక్క దళిత గురించో కాదు, ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గురించి అందరూ బాగుండాలి, సమాజంలో అందరూ సమాన స్థాయిలో ఉండాలి, ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి, అందరూ కూడా రాజకీయ రంగంలో వచ్చి అందరూ కూడా సమాజ అభివృద్ధికి పాటుపడినప్పుడే దేశ అభివృద్ధి చెందుతుంది, ప్రపంచంలో మన దేశము గుర్తింపు పడుతు గుర్తింపబడుతుందని భావించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. మరి వారి జన్మదినాన్ని మనం అందరం కూడా ఈరోజు ఇంత ఘనంగా నిర్వహించుకున్నందుకు చాలా సంతోషపడుతూ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొకసారి మనస్ఫూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి ముగిస్తున్నాను. జై హింద్, జై అంబేద్కర్.
ప్రపంచ మేధావి, మానవతావాది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సాలూర మండల కేంద్రంలో వివిధ పార్టీల నాయకులు, అధికారులు, అనధికారులు, మహిళలు, పిల్లలు అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో కులాలకు, మతాలకు అందరికీ స్వచ్ఛ, సమానత్వం, సోదరభావం ఇచ్చారో అది భారత రాజ్యాంగంలో లిఖిత పూర్వకమైనటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి యువతకు కోరేది ఏదంటే, రాబోయే రోజులలో భారతదేశంలో భారత రాజ్యాంగం అందరి ఇంట్లో ఉండాలి, అందరూ చదువుకోవాలి. ఈ భారతదేశం సుఖ సంతోషాలతో ఉండాలంటే మనం చేయాల్సిన పని మంచి పనులతో పాటు చెడు పనులు కూడా చెయ్యొద్దని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి మనం చదువుకుని ఈ రాబోయే రోజులలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారో ఈ భారతదేశం, ఈ ప్రజాస్వామ్యం దేశం ప్రజలే అర్థం చేసుకునే రీతిలో ఉంటే ప్రపంచంలో మిగతా కంట్రీల కంటే భారతదేశంలో ఏమాత్రం వనరులు తక్కలేవని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విషయాలు ఈ రోజు మనం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఏదేమైనా మనం అనుకున్నటువంటి అంశాలు మనం నిజ జీవితంలో డైలీ క్రమశిక్షణలో కూడా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి భారత రాజ్యాంగం ఏదైతే చెప్తుందో ఎంత చదవాలనుకుంటే అంత చదువు అనేది ఫ్రీ ఇవ్వాలని చెప్పేసి.
మీరు తప్పకుండా. ఇది మా పండగ కాదు, మన అందరి పండగ. రాజ్యాంగం మనది కాదు, మన అందరిది. రాసింది మా కోసం కాదు, అందరి కోసం, ఇండియా కోసం అని అందరినీ పేరు పేరున ఈరోజు పిలవడం జరిగింది. ఏంటంటే నిన్న ఒక చిన్న పిల్లోడు, చిన్న పిల్లోడు అంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో, అన్న మీరు అందరూ జయంతిలు చేస్తారు, మమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేయరు అంటే ప్రతిసారి చేస్తున్నాం. కాదు కాదు, ప్రతి పండగలు ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీలో మేము కూడా ఉంటాం. అంబేద్కర్ మీ వాడు కాడు, అంబేద్కర్ అందరి వాడు, మీరు తెలుసుకోండి, అందరికి ఇన్వైట్ చేయాలని అనగానే మాకు కూడా వెలిగింది. మాకు వెలిగి ఈ రోజు మేము అందరిని ఇన్వైట్ చేసినాం. రాబోయే రోజుల్లో దీని తరం మారాలి, ఇదంతా మనది. ఆ రోజు అంబేద్కర్ మా కోసం కాదు, అందరి కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం రాసిన రాసిన రాజ్యాంగం ఇది. ఇదంతా మన బాధ్యత. ఆ రోజు అతను రౌండ్ టేబుల్ సమావేశంలో ఉన్నప్పటికీ నలుగురు పిల్లలు ఆ రోజు అంత్యక్రియలకు నోచుకోకుండా లాస్ట్ అతని ముద్దుల ప్రియుడు గంగాధర్ అనే కుమారుడు చనిపోతే ఆయన జేబులో పది రూపాయలు కూడా బట్ట తేవడానికి లేవు. వచ్చి ఇట్లా జేబులు పునుకుతుంటే అతని సతీమణి లేచి అయ్యో అంబేద్కర్ దగ్గర డబ్బులు లేవేమో అని ఏడుస్తూ లోపలికి వెళ్ళి ఆ రోజుల్లో పెళ్ళైన రోజుల్లో కట్టుకున్న చీరను చింపి బట్ట కప్పి దహన సంస్కారం చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్. ఇదంతా మన బాధ్యత. ఏ రోజైనా మీరందరూ పార్టిసిపై అయిన రోజు, ఆయన పండగ అందరం కలిసి చేసిన రోజే ఆయన ఆత్మకు శాంతి చేకూరుతుందని ఇంకోసారి మిమ్మల్ని మనస్ఫూర్తిగా రాబోయే జయంతికి అందరం గ్రామంలో కలిసి అంబేద్కర్ ఉత్సాహ కమిటీ అందరం కలిసి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని ఇంకోసారి మిమ్మల్ని ప్రాధేయపడుతూ ముగిస్తున్నాను.